ఒక పక్క విశాఖ, ఇటు పక్క అమరావతి. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అమరావతి రాజధాని పనులైతే చాలా వేగంగా ముందుకు నడిపిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఎట్టి పరిస్థితుల్లో 2027కి తొలి దశ పనులైతే పూర్తి చేస్తామని. తొలి దశ పనులు అంటే ఇప్పటికే సిఆర్డీఏ భవనం ప్రారంభమైపోయింది. ఇక నెక్స్ట్ అధికారులు కట్టే బిల్డింగ్లు, ఐఏఎస్ ఆఫీసర్లకి, ఐపీఎస్ ఆఫీసర్లకి క్వార్టర్స్, వాళ్ళకి కట్టే క్వార్టర్స్, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్ క్వార్టర్స్, ఇలాంటి ముందు అధికారిక భవనాల్ని పూర్తి చేయడం తొలి దశ లక్ష్యం. అది 2027కే కంప్లీట్ చేస్తూ ఉన్నారు. తర్వాత రైతులకు ఇచ్చే రిటర్నబుల్ ఫ్లాట్ల విషయంలో కూడా ఆ రిటర్నబుల్ ఫ్లాట్లకు సంబంధించి ఇవ్వాల్సిన, కల్పించాల్సిన మౌలిక సదుపాయాలు సంబంధించి కూడా వేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అవి కూడా త్వరలోనే పూర్తి కాబోతాయి. దాంతో అమరావతిలో పూర్తి స్థాయి నిర్మాణాలు కనుక వచ్చేస్తే అమరావతి రాజధాని డెవలప్మెంట్ అనేది త్వరగా సాగుతుంది. తద్వారా ఇప్పటికే కొన్ని కంపెనీల శంకుస్థాపనలు కూడా జరిగి ఆ భవనాలను కూడా ఆ కంపెనీలు పూర్తి చేసుకుంటే అమరావతికి ఒక రూపురేఖలు అయితే వచ్చేస్తాయి 2029 ఎన్నికలకి వెళ్ళేసరికి. ఇదే నేపథ్యంలో విశాఖ కూడా పూర్తిగా IT పరంగా ఒక IT హబ్గా మార్చేందుకు ప్రభుత్వం అడుగులు వేస్తోంది. నారా Lokesh గారు పూర్తిగా విశాఖ మీద దృష్టి పెట్టారు. అమరావతి రాజధాని నిర్మాణాలు, అమరావతి అభివృద్ధికి సంబంధించి Chandrababu నాయుడు గారు పూర్తిగా ఫోకస్ పెడితే, అటు విశాఖలో ఒక IT hub, IT దిగ్గజ కంపెనీలు అక్కడ తీసుకురావడం, వాళ్ళకి భూములు ఇచ్చే వ్యవహారం, అక్కడ కంపెనీలు ప్రారంభించే వ్యవహారం, తద్వారా లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి అని ప్రజలకు చెప్పే ప్రచారం, ఇవన్నీ అంశాలు నారా Lokesh గారు చూసుకుంటున్నారు. ఇటు అమరావతి, ఇటు విశాఖ. అమరావతి పూర్తిగా Chandrababu నాయుడు గారు ఫోకస్ చేస్తే, విశాఖ మీద పూర్తిగా ఫోకస్ నారా Lokesh గారు చేశారు. అందుకే విశాఖ వ్యవహారాలన్నీ ఈ మధ్యన మీడియాలో ఎక్కువగా Lokesh గారు మాట్లాడుతున్నారు. అమరావతి రాజధానికి సంబంధించి మంత్రి నారాయణ మాట్లాడుతున్నారు. అలాగే అమరావతికి సంబంధించి ఆ లెక్కలు, ఆ వ్యవహారాలకు సంబంధించి అంతా Chandrababu నాయుడు గారు మాట్లాడుతున్నారు. అంటే మేము ఏ ప్రాంతాన్ని వదిలేయలేదు. అటు ఉత్తరాంధ్రలో అభివృద్ధి జరుగుతోంది, ఇటు అమరావతిలో అభివృద్ధి జరుగుతోంది. రెండు వైపులా కూడా అభివృద్ధి అయితే సైమల్టేనియస్గా పైకి తీసుకెళ్తున్నాం అని చెప్పే ప్రయత్నం ఇద్దరు చేస్తున్నారు.